నిరాహార నిరాహార దీక్షలకు మన రాపూరు మండల రాజకీయ నాయకులు, అన్ని వర్గాల వారు వచ్చి, అన్ని యూనియన్ల వాళ్ళు వచ్చి మనకు మద్దతు తెలపాలని కోరుకుంటున్నాం.
కెమెరామెన్ గా రాంబాబు హా అయితే ఇన్కమ్.
తిరుపతి వద్దు Nellore Muddu అనే నినాదంతో మొన్న వరకు ర్యాలీలు, కొవ్వొత్తి ర్యాలీలు అన్ని చేశాము. ఈ రోజు నుంచి ఆమరణ నిరాహార దీక్షకి పూనుకు రిలే నిరాహార దీక్షకి పూనుకున్నాము.
రిలే నిరాహార దీక్ష.
నిన్న మా వినతి పత్రాలన్నీ మా గౌరవనీయులైన శాసనసభ్యులు కురుగుంట రామకృష్ణ గారికి సమర్పించాము. ఆయన కూడా అనుకూలంగానే స్పందించాడు. ఇది మటుకు ఈ పోరాటము మా జిల్లాలోనే మమ్మల్ని ఉంచే వరకు కూడా చేస్తానే కొనసాగుతూనే ఉంటుందని చెప్పేసి అను ఇంకొకసారి కూడా ప్రభుత్వాలు, అధికారులు కానీ నాయకులు కానీ పునరాలోచించి మా మూడు మండలాల్ని నెల్లూరు జిల్లాలోనే ఉంచేటట్టుగా ఆలోచించాల్సి వచ్చిందిగా కోరుతున్నాం.
సార్ నమస్తే అందరికీ. మా రాపూర్ని తీసుకుపోయి తిరుపతి వేస్తున్నారు. మా యాస వేరు, మా భాష వేరు, మాది నెల్లూరు జిల్లా, మాది నెల్లూరు జిల్లానే ఉండాలని మేము అధికారులని అందరిని ప్రార్థిస్తున్నాము. మేము ఎప్పటి నుంచో నెల్లూరు జిల్లా నెల్లూరు జిల్లా అని గర్వంగా చెప్పుకుంటున్నాము. ఈ రోజు తీసుకుపోయి తిరుపతి జిల్లా ఎక్కడో వంద కిలోమీటర్ దూరంలో మనం పెట్టడం అనేది చాలా బాధాకరం. దీనికి సంబంధించి అధికారులను స్పందించి మా మా రాపూర్ జిల్లా, మా రాపూర్ మండలాన్ని నెల్లూరు జిల్లాలో ఉంచాల్సిందిగా కోరుకుంటున్నాం.
నువ్వు రామన్న ఇట్రా. చెప్పండి. చెప్పండి.
పేరు చెప్పు.
శంకర్ల రామయ్య, పుట్టిపాలెం, రాపూర్ మండలం, నెల్లూరు నెల్లూరు జిల్లా. తిరుపతి జిల్లా వద్దు, నెల్లూరు జిల్లా ముద్దు. అంటే మా ఊరు నుంచి సోమారోడ్డుకు వెహికల్ అంటే ఆ నుంచి బస్సు, మళ్ళీ ఆ నుంచి రాపూరు బస్సు, రాపూరు నుంచి వెంకటగిరి, వెంకటగిరి నుంచి తిరుపతి, అంటే మూడు నాలుగు బస్సులు మారాలంటే కనీసం వంద కిలోమీటర్లు వెంకటగిరి. వెంకటగిరి కాడ నుంచి మళ్ళీ మేము తిరుపతి పోవాలంటే వంద నూట పది కిలోమీటర్లు. మాకు నెల్లూరు అరవై కిలోమీటర్లు దగ్గర కదా. ప్రతి వాళ్ళు పోవాలంటే కలెక్టర్ ఆఫీస్కి పోవాలన్నా ప్రతి దానికి దేనికి పోవాలన్నా నెల్లూరు దగ్గర కాబట్టి నెల్లూరే మాకు అనుకూలం. కానీ తిరుపతి మాకెట్ట అది కాదు కదా. అందుకోసం
మధ్య ప్రజలు చాలా ఇబ్బంది అవుతుంది.
ప్రతి కుటుంబాలకు ఒకరే కాదు, మధ్య తరగతి వాళ్ళకి అందరికి కూడా ఇబ్బందికరమే కదా ఇది. ఈ తిరుపతి అంటే. నెల్లూరు మాకు కావాలి.
నా పేరు సయ్యద్ సయ్యద్, రాపూర్ మండల కోఆప్షన్ పనిచేస్తున్నాను సార్. మాకు మేము తరతరాలుగా కొన్ని శతాబ్దాలుగా నెల్లూరు జిల్లాతో అనుబంధాలు ఉన్నాయి. దేనికంటే అనుబంధాల కన్నా మాకు దూర భారం, ఖర్చులు ఎక్కువ. ఇందాక మా సోదరులు రంగయ్య గారు చెప్పినట్టు తెగచల్ల గ్రామం నుంచి తిరుపతి అయితే నూట యాభై కిలోమీటర్లు, నూట యాభై కిలోమీటర్లు ఉదయం లేచి రావాలంటే రాపూర్ నుంచి ప్రయాణ సౌకర్యాలు లేవు. రాపూర్ డిపో ఉందనే పేరే కానీ తిరుపతికి బస్సులు లేవు. ఉండే రెండు బస్సులు కూడా వెంకటగిరి పోయి ఆనించి పోవాలంటే చాలా కష్టంతో కూడుకుని టయానికి మనకు బస్సులు దొరకవు. మళ్ళీ తిరుక్కొని రావాలంటే నానా ఇబ్బందులు పడాలా. అదే తిరుపతిలో పోతే ఎక్కడ ఏ ఆఫీస్ ఉందో ఎవరికి తెలీదు, ఎక్కడ పార్కింగ్ చేయాలంటే కూడా తెలియదు, కనీసం మనకు పార్కింగ్ వసతి కూడా లేదు. అటువంటి చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఇంకోటి రెవెన్యూ పరంగా ఇప్పుడు మన సోదరులు రామయ్య గారు ఉన్నారు. ఆయన గ్రామం వచ్చేసి మునగాల వెంకటపురం. మునగాల వెంకటపురంలో రెవెన్యూ రికార్డులు అనేదే లేదు. ఈ రోజు దాకా వాళ్ళు నానా ఇబ్బందులు పడుతున్నారు. దేనికంటే నెల్లూరులో ఉంది కానీ రికార్డులు అక్కడే లేవు. ఇంక తిరుపతి పోతే ఇంకో తరం కూడా ఎత్తుకోలేరు వాళ్ళు రికార్డులు అనేది. ఏ క్లాస్ అబ్బాయి? మునగాల వెంకటపురంలోనే రికార్డు పరిస్థితి ఉంది. అదే అటువంటిదే పంగిలి, మధురపల్లి ఇటువంటి కొన్ని ఇనాం గ్రామాలు ఉన్నాయి. ఇనాం గ్రామాల్లో ప్రస్తుతానికి మన రికార్డు లేవు. రెవెన్యూ పరంగా ఇక్కడుండే మా రాపూరు సమితి ఆఫీసు ఉన్న పాతకాలంలో దాని రికార్డులు కొన్ని ఉన్నాయి, అవి కూడా సక్రమంగా లేవు ఇప్పుడు. దానికి ఆ రెవెన్యూ పరంగా చాలా సమస్యలు వస్తాయి. ముందు మన ప్రభుత్వం ద్వారా రెవెన్యూలోనే బాగుండేది. ఆ రెవెన్యూలో సమస్యలు అంటే ఇంకా నా అర్థం చేసుకోండి. అదే నెల్లూరులో అయితే ఆర్డీఓ గారు, కలెక్టర్ గారు మనం యాడిపోయిన బస్ స్టాండ్లో దిగి పక్కనే ఆఫీసులు ఉంటాయి, చుట్టుపక్కల ప్రాంతాలు తెలిసిన వాళ్ళు, మన బంధువర్గాలు ఉంటాయి. ఒకరోజు ఉండేసి రావాలన్నా వసతి ఉంటుంది. అదే మనం తిరుపతి పోతే అసలు ఎవరు ఏందనేది కూడా తెలియదు. ఇంకో రెండు మూడు తరాలు మనం నష్టపోతాం. దీని అంతా గమనించి మనకు తిరుపతి వద్దు, నెల్లూరు జిల్లా ముద్దుగా నెల్లూరు జిల్లాలో ఉంచాలని కోరుకుంటున్నాం.
నా పేరు గోవింద రంగయ్య మాదిగ, ఎంఆర్పీ జిల్లా అధికార ప్రతినిధి. ఈరోజు ఈ రిలే నిరాహార దీక్షలు ప్రారంభించడానికి రాష్ట్ర ప్రభుత్వం మా నెల్లూరు జిల్లాని నెల్లూరు జిల్లా నుంచి మమ్మల్ని తిరుపతి జిల్లాకు మారుస్తున్నట్టు గిజెట్ విడుదల చేసిన సందర్భంగా మా నిరసన ప్రదర్శనలో ముగించుకొని ఈ రోజు నుంచి ఇరవై ఐదో తేదీ వరకు మా రిలే నిరాహార దీక్షలు కొనసాగించాలనే ఒక బలమైన ఒక ఉద్దేశం, ఒక లక్ష్యంతోనే మేము ఈ దీక్ష కూర్చున్నాం. గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు మా ఆవేదనని, మా బాధను అర్థం చేసుకొని మమ్మల్ని నెల్లూరు జిల్లాలను కొనసాగించాలని ఆయనకు మేము అప్పీలు చేస్తున్నాం. అదేవిధంగా అన్ని శాఖల అధికారులు మా శాసనసభ్యులు గౌరవనీయులు కురుగొండ్ల రామకృష్ణ గారికి కూడా నిన్న కలిసి మా బాధ, మా ఆవేదన వినతిపత్రం రూపంలో ఆయనకి ఇచ్చాం. కనుక రాష్ట్ర ప్రభుత్వం మా ఆవేదనను అర్థం చేసుకొని, ఇది ఒక కేవలం భూ సమస్యలే కాదు, జల సమస్యలు కూడా వస్తాయి. అది ఆర్థిక పరమైన ఇబ్బందులు కూడా కూలీలు చేసుకునే పేదలు దూరం మారుమూల ప్రాంతం నుంచి రాపూరుకు వచ్చి, రాపూరు నుంచి వెంకటగిరి, వెంకటగిరి నుంచి తిరుపతికి వెళ్ళాల్సి వస్తుంది. ఆ తిరుపతి అనేది రాయలసీమ, మాది కోస్తా జిల్లాలు. ఇప్పటి వరకు రాయలసీమలో కోస్తా జిల్లాలు ఒక జిల్లాకు ఉన్న సందర్భాలు అయితే లేవు. రాయలసీమను కలిపి నాలుగు జిల్లాలు చేశారు, కోస్తాను కొన్ని జిల్లాలు చేశారు. కాబట్టి భాషపరమైన వ్యత్యాసం కూడా రాయలసీమకే మాకు ఉన్నది. కాబట్టి ఈ అన్ని సమస్యలు ఉత్పన్నమవుతున్నందున రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే మా బాధను, మా ఆవేదనను అర్థం చేసుకొని మా రాపూరు మండలాన్ని నెల్లూరు